మహిమ కలుగును గాక. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మరొకసారి నా శుభవందనాలు తెలియచేస్తున్నాను. యేసు ప్రభు జన్మం గురించి మొట్టమొదటిగా యెషయా భక్తుడు ప్రవచించిన ఈ ప్రవచనంలో ఉన్న ఒక అద్భుతమైన మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. బలవంతుడైన దేవుడు, mighty God. Who is mighty God? Jesus Christ is the mighty God in the world. You believe Lord Jesus Christ is the savior of the world. You believe Jesus Christ. So యేసు క్రీస్తు లోక రక్షకుడు, లోకమంతటికి దేవుడు అని ఇజ్రాయెల్ దేశంలో ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ఈ బైబిల్లోన ఈ ప్రవచనం ఉంచి ఉన్నారు. కనుక యేసు క్రీస్తు లోకరక్షకుడని నేను నమ్మాను, మీరందరూ నమ్మారు, ప్రపంచంలో అనేక మంది నమ్మారు. సుమారు రెండు వందల దేశాలు ప్రపంచంలో ఉన్నవి. ప్రపంచంలో సుమారు ఏడు వందల కోట్లు పైగా జనాభా ఉన్నారు. అందులో ఎక్కువగా యేసుక్రీస్తు నమ్మారంటే కారణము ఆయన నిజమైన దేవుడు, ఆయన లోకరక్షకుడు, అందరికీ ప్రభువు. ఆయన పిలుస్తున్నారు మిమ్మల్ని, సమస్త భారం మోయజనులారా నా యొద్దకు రండి అని యేసు పిలుస్తున్నారు. ఎందుకు పిలుస్తున్నారంటే మీ జీవితాల్లో కష్టాలు, ఇబ్బందులు, వేదనలు, సమస్యలు అనేకమైన ఉన్నవి. అవన్నీ పొందాలంటే యేసు దగ్గర రండి. ఎందుకంటే స్వస్థపరచు దేవుడును నేనే అంటున్నారు, మీ భారమంతా నేనే మోస్తానంటున్నారు. అందుకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి మానవతారిగా వచ్చిన మహాదేవుడు యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు మీరు నమ్మాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నారు. వీక్షించండి, ఇక్కడ సృష్టి ఎంత అందంగా ఉన్నదో ఒకసారి చూడండి. ఈ సృష్టి ఎంత అందముగా ఉందో చూడండి. సృష్టి చాలా అద్భుతంగా ఉంది. సృష్టికర్త ఎంత సుందరుడో, అతి సుందరుడు, అతి మనోహరుడు. ఎందుకంటే యేసుక్రీస్తు ఆయన లోకరక్షకుడు, అతి సుందరుడు, అతి మనోహరుడు. ఈ సృష్టికి ఇంత అందముగా ఉందంటే ఆయన కూడా ఎంతో సుందరుడు కనుక యేసు నమ్మండి. Our address of D D S Manohar Raj, agency missionary, A P, India. Thank you. Please share this video. Our address Apostle D D S Manohar Raj, agency missionary, A P, India. Gospel Traveller D D S.
యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షించాలని మనవి చేస్తున్నారు. Our YouTube channel Gospel Traveller D D S. Thank you.